క్విట్ ఇండియా నినాదంతోనే మనకు స్వాతంత్ర్యం వచ్చిందని కర్నూలు సిటీ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు షేక్ జిలానీ బాషా అభిప్రాయపడ్డారు. జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన ఎనభై నాలుగవ క్విట్ ఇండియా దినోత్సవ కార్యక్రమానికి అధ్యక్షత వహించి కార్యకర్తల సమావేశంలో కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించారు. దేశానికి స్వాతంత్ర్యం రావడానికి మూల కారణం క్విట్ ఇండియా ఉద్యమమేనని జిలానీ బాషా తెలిపారు. ముందుగా కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు ర్యాలీగా బయలుదేరి స్థానిక కొండారెడ్డి బురుజు వద్ద గల మహాత్మా గాంధీ విగ్రహంకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం పార్టీ కార్యాలయం ముందు సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు పార్టీ పతాకం ఆవిష్కరించారు. కార్యక్రమంలో పీసీసీ మాజీ ప్రధాన కార్యదర్శి దామోదరం రాధాకృష్ణ, ఐఎన్టీయూసీ ఫెడరేషన్ రాష్ట్ర అధ్యక్షులు సయ్యద్ ఖాద్రి పాషా, యువజన కాంగ్రెస్ జిల్లా అధ్యక్షులు మహేంద్ర నాయుడు, జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు ఎన్సీ బజారన్న, ఐఎన్టీయూసీ జిల్లా అధ్యక్షులు బి బతుకన్న, ఓబీసీ సెల్ జిల్లా చైర్మన్ డివి సాంబశివుడు, ఎస్సీసెల్ మాజీ అధ్యక్షులు లాజరస్ తదితరులు పాల్గొన్నారు.